ఇప్పటికే ఆ రిషి వల్ల ఎన్నో వేల మంది జనం చచ్చిపోయారు. మేము పీల్చే గాల్లో కూడా విషం కలిపాడు సార్ వాడు. ఆ ప్రభావం ఇంకా ఎన్నో ఏళ్లుండిపోతుంది.
ఎన్నో వేల మందిని చెప్పి ఆ ఫ్యాక్టరీని మళ్ళీ తెరవబోతున్నాడండి ఆ ఋషి. రాక్షసుడండి, జాలి దయ్యలేని రాక్షసుడు.
మేము ఎన్నో ఏళ్లు పోరాడిన తర్వాత ఇంతకు ముందున్న సీఎం మా పోరాటాన్ని గౌరవించి ఆ ఫ్యాక్టరీని మూయించేశారండి. కానీ ఇప్పుడు ఆయన లేరు.
ఏంట్రా బెదిరిద్దామని చూస్తున్నారా? నేను తలుచుకుంటే ఈ క్షణమే నువ్వు చచ్చేంత వరకు జైల్లో పెట్టించగలను. చిన్న పిల్లాడవని చూస్తున్నాను. నీ ఫ్యాక్టరీని ఇంకా తెరవడం కుదరదు. నీ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టమని పిఎం ఆఫీస్కి లెటర్ కూడా పంపించాను. ఇక మీదట ఒరిస్సాలోనే కాదు, ఇండియా మొత్తంలో ఎక్కడా కూడా నువ్వు కాలు పెట్టలేవు. గాడ్స్.
CM Saab, CM Saab. But now that's got me really excited for the payback. <laughs> నేను వస్తాను, మళ్ళీ వస్తాను. మీ లాస్ నా లాస్ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ.
Put your hands together to welcome the youngest and the most prolific entrepreneur who stamped his authority in over 175 countries, Rajiv Rishi of Rishi Corporations.
సత్యమేవ జయతే. మా నాన్న నాకు రిషి కార్పొరేషన్స్ని వదిలి వెళ్ళినప్పుడు నాకు 17 ఏళ్ళు. ఇంత పెద్ద కంపెనీని చిన్న పిల్లాడు వీడెలా నడుపుతాడని అందరూ నన్ను ఎంతో అండర్ ఎస్టిమేట్ చేశారు. నన్ను చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు అని తొక్కిపెట్టి నేనేమీ పీకలేనని చెప్పి వెనక్కి లాగిన వాళ్ల ముందే ఎదిగి ఎక్కడో ఉన్న కంపెనీని ప్రపంచంలోనే టాప్ 5 కంపెనీస్ లిస్ట్లోకి తీసుకొచ్చాను. ఎదిరించిన వాడిని అతని కంచుకోటలోనే ఓడించి కాలు మీద కాలు వేసుకుంటే వచ్చే సుఖం ఉందే, it's such a lovely feeling. దేశానికి మంచి చేయాలనుకునే వాళ్ళని 400 మంది అడ్డుకోవడం సహజం. పాపం వాళ్ళని ఒక పక్క ఉండనిద్దాం. మనం చేయాల్సింది మనం చేద్దాం. జై హింద్. Thank you, thank you.
అమ్మయ్యా ఈశ్వర.
Welcome sir.
ఏంటి రిపోర్టర్ జర్నలిస్ట్ నెల్లయ్యప్పన్, ఎలా ఉన్నావు?
ఉన్నాను నవాబ్ సాబ్. బైదవే, మీ బాస్ ఏదో ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు, చూసా, టీవీలో చూసా. ఎలా ఉన్నారండి?
హ్యాపీగా ఉన్నారు. అంతా నీ మనిషి వల్లే. ఆ ఒరిస్సా సీఎం రిషి కార్పొరేషన్ మూయించేస్తానని సవాల్ విసిరాడు. ఏకదం పక్కాగా మీ వాడు లేపేశాడు. అతన్ని నేను చూడాలయ్యా. ఎక్కడున్నాడు?
వాడు ఎవరిని కలవనే కలవడు, వేరెవ్వరికి ఏ పని చేసి పెట్టడు. ఆడిని అంత ఈజీగా రీచ్ అవ్వలేరు. ఆడి దగ్గర సెల్ ఫోన్ కానీ, వాట్సాప్ కానీ, ఈమెయిల్ కానీ, అంతెందుకు ఆధార్ కార్డు కూడా లేదు. అడిగితే సేఫ్టీ అంటాడు. సరే, అది అలా ఉంచండి. ఆడెవడో ఏంటో నేనే చెప్పేస్తే ఇక నా బతుకు తెరువేమవ్వాలి?
బాగా మాట్లాడుతున్నావు నల్లయ్, మ్యాటర్ కొద్దాం. లోకమంతా చూస్తుంటుంది. ఒక చిన్న సందేహం ఉన్నా కూడా ఇప్పుడే వెనక్కి వచ్చేయండి.
మ్యాటర్కి వద్దామని చెప్పి మీరు సోదంతా చెప్తారేంటి? డబ్బు ఎక్కడుందో చెప్పారంటే నేను మిగతా పనులు చూసుకుంటాను. పైగా స్నానం చేసి వెళ్ళాలి. హలో నీ బాస్కు చెప్పు, వెనకడుగు వేయడం వాడి చరిత్రలోనే లేదు.
హలో,
ఇక మీరే తలుచుకున్నా స్కాట్లాండ్ ప్రిన్స్ని కాపాడలేరు. స్కాట్లాండ్ ప్రిన్స్ని కాపాడలేరు. స్కాట్లాండ్ ప్రిన్స్ని కాపాడలేరు. స్కాట్లాండ్ ప్రిన్స్ని కాపాడలేరు.
చీఫ్, ఇంటర్పోల్ సర్వర్స్ అన్ని హ్యాక్ అయ్యాయి. హ్యాకర్ ఎవడో కనిపెట్టలేకపోతున్నాం, ఇవన్నీ ఆపలేకపోతున్నాం చీఫ్.
సార్, ఇది సాధ్యమే కాని విషయం. భయపడాల్సిన అవసరమే లేదు. ప్రిన్స్ చాలా జాగ్రత్తగా సేఫ్గా ఉన్నారు. బై the way, ఈ ఇన్ఫర్మేషన్ని మేమెలా నమ్మాలి?
తెలియలేదు. మా సర్వీస్ అన్ని కూడా హ్యాక్ అయ్యి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండ్ నీకు తెలుసు, మామూలు మనుషులు ఇది చేయలేరు.
ఇది కేవలం పుకారు అయి ఉండొచ్చు ఆఫీసర్. అండ్ ఈరోజు ప్రిన్స్ రాయల్ వెడ్డింగ్. ఒక రాయల్ వెడ్డింగ్ కి ఏర్పాటు చేసే సెక్యూరిటీ ఏ స్థాయిలో ఉంటుందో మీకు బాగా తెలుసు కదా.
ఆఫీసర్, చర్చ్ లో ఉండే ఒక్కొక్క గెస్ట్ ని ఎన్నో లెవెల్స్ ఆఫ్ సెక్యూరిటీ చెక్ చేసి లోపలికి పంపించాం. మన సిస్టమ్ లో ఏ గెస్ట్ పేరు క్లిక్ చేసినా గత వారం వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళు ఎక్కడికి వెళ్లారు, ఎవరిని కలిశారు, ఏం చేశారని అన్ని వివరాలు కనిపిస్తాయి సార్.
ఈ రోజు ప్రిన్స్ దరిదాపుల్లోకి వెళ్ళాలని నాకు తెలిసి కలలో కూడా ఎవరూ ఊహించుండరు. ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks officer, మేము చూసుకుంటాం.
జేమ్స్, రాయల్ వెడ్డింగ్ టెలికాస్ట్ అయ్యే అన్ని ఛానల్స్ పే చేయండి.
షిప్స్ తయారు చేసే వాళ్ళు ప్యూర్ స్టీల్ యూజ్ చేయడమే ఆపేశారు.
అది మాత్రమే కాదు, సైనైడ్ షాట్ యూజ్ చేసి ప్రిన్స్ ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో చంపాడు.
జనరల్
అస్లాం, నీ కేసు గురించి కొంచెం మాట్లాడాలి. గత 6 నెలలుగా ఈ మెయిల్ ఐడి నుంచి చాలా మెయిల్స్ వస్తున్నాయి. ఏంటా అని నేను అది ఓపెన్ చేసి చూశాను. ఈ డాక్యుమెంట్ అందులో దొరికింది. దీన్ని ఒక క్రిమినాలజీ ప్రొఫెసర్ పంపించారు. పేరు Bhavana Menon, from Chennai, India.
Chennai?
అవును, ఇది ఆవిడ స్టూడెంట్ రాసిన ఒక థీసిస్ రిపోర్ట్. ఇందులో నువ్వు హ్యాండిల్ చేస్తున్న స్కాట్లాండ్ ప్రిన్స్ హత్యకి ఒక సంవత్సరం ముందు ఇండియాలో జరిగిన చీఫ్ మినిస్టర్ హత్యకి ఎన్నో పోలికలున్నట్టు ఇందులో మెన్షన్ చేశారు.
Cobra.
ఈ రిపోర్ట్ని కంప్లీట్గా చదివాను, కొంచెం నమ్మేలాగే ఉంది.
జనరల్, ఈ కేసు గురించి ఎన్నో థియరీస్ అండ్ రూమర్స్ వినపడుతున్నాయి. ఇది కూడా అలాంటిదే అయి ఉంటుంది. అయినా మన కేసు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ లేని ఒక అండర్ గ్రాడ్ కాలేజ్ స్టూడెంట్ ఎంత పెద్ద కేసుని కనిపెట్టగలదని మీరు నమ్ముతున్నారా?
యా,
<laughs> I guess ఇండియాలో జరిగిన ఆ హత్యని నేనే దర్యాప్తు చేసి ఆ తర్వాత ఒక డిసిషన్కి వస్తాను. నెక్స్ట్ ఫ్లైట్కి నేను చెన్నై వెళ్తాను. <laughs> వెళ్ళి చాలా రోజులైంది.
ఎవరి కోసం వెతుకుతున్నాడు? భావన, ఎందుకింత లేటు?
చిటి,
ఓకే ఓకే.
ఎక్కడికి వెళ్ళావు?
అక్క, ఇవాళ నువ్వు రాలేదు కానీ అన్నా సార్కి ఏం చప్పట్లు, ఏం పొగడ్తలు.
కూర్చో.
ఏయ్ కప్పు చూసావా ఎలా ఉందో?
ఇదిగో ఈ కప్పుతో కలిపి నా 49వ స్టూడెంట్ వెడ్డింగ్ ఇన్వైట్. దీన్ని షోకేస్లో పెట్టుకుని తనివి తీరా చూసుకోమను. నా స్టూడెంట్స్ అందరూ 19-20 ఏళ్లకే హాయిగా పిల్ల జల్ల అంటూ తిరగడం మొదలు పెట్టేశారు. నిన్నొకటి తన కూతురు 5th బర్త్డేకి ఇన్వైట్ చేస్తోంది. నేను మాత్రం
అది కాదు మామ, భావనకి ఎంత కష్టం. ఒకసారి అటు చూడే, అలా స్టూడెంట్ ఒకరు అలా మనవరాలతో ఎంత జాలీగా సంతోషంగా వెళ్తా చూసావా? లేదురా, ఈ విధంగా కౌంటర్ ఇస్తేనే అది వర్కౌట్ అవుతుందని నేను ట్రై చేశా.
ఏమీ అక్కర్లేదు. ఇలా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ క్యూట్ గా లవ్ చేసే వయసు దాటిపోయింది నీ ఫ్రెండ్కి. 40s kids లా బిహేవ్ చేస్తున్నాడు.
What is కిడ్సా?
నీ ఇంట్లో వాళ్ళందరూ ఓకే చెప్పారంటే తొక్కలో ఓకే చెప్తారు. హే, నిన్ను లవ్ చేయడం ఎంత కష్టమో తెలుసా? ఒక ఫోన్ యూజ్ చేయడం లేదు, వాట్సాప్ యూజ్ చేయడం లేదు, మెయిల్ యూజ్ చేయడం లేదు.
వాడిని వాడే యూజ్ చేసుకోవట్లేదమ్మా.
4 ఏళ్లుగా తన వెనకాల తిరుగుతున్నావు, తన ఇంట్లోనే ఉంటున్నావని మా అక్క వాళ్ళు నాకు పెళ్లి సంబంధం చూశారు. ఇంకో 2 రోజుల్లో మన ఇంటికి తీసుకొస్తారట. ఇప్పుడు నన్నేం చేయమంటావు? ఓయ్, ఏదో ఒకటి మాట్లాడు
మాట్లా
అది
అదే
ట్రైను వచ్చేసింది.
అన్న పాపం అన్న, ఏదో ఒకటి చెప్పి.
నోరు మూసుకుంటారా?
ప్లీజ్. ఆటలాడుకుమాది. I really can't take this anymore. నీకు నేను నచ్చానా లేదా? మా ఇంట్లో ఒప్పుకోరని తెలుసుగా. తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ అదే అంటున్నావంటే నీ మైండ్లో ఇంకేమైనా ఉందా? అదేంటో చెప్తేనే కదా నాకు తెలిసేది.
See, I just want you to be there for me. నీకేదైనా అయితే నీకోసం ప్రాణాలైనా ఇస్తాను. నీతోనే ఉండాలనుకుంటున్నాను.
నువ్వు ఇలా మాట్లాడుతూ please.
Good morning officers. Good morning Interpol sir. I'm Anand Subramaniam, Orissa CM assassination case investigation ఆఫీసర్ని. 3 స్టేట్ సీఎంస్ ఒకే వెన్యూకి ఫంక్షన్కి రావడం వల్ల నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్, అది మాత్రమే కాకుండా 350 సిఆర్పిఎఫ్తో హెవీ సెక్యూరిటీ పెట్టారు. Last year December 20th exactly 10:15కి ఒరిస్సా CM ఆ వెన్యూకి వచ్చారు. ఇదే అప్పటి ఫంక్షన్ సీటింగ్ అరేంజ్మెంట్. ఇందులో థర్డ్ ఫ్రమ్ the లెఫ్ట్లోనే CM seat. It was a very close event. అందువల్ల ఎవరు ఫంక్షన్కి వస్తున్నారు, ఎక్కడ కూర్చుంటున్నారు వంటివన్నీ సెక్యూరిటీ రీజన్స్ కోసం ఫ్యూ మంత్స్ ముందే ఫిక్స్ చేసి ఉంచాం. ఎగ్జాక్ట్లీ 12:21కి సీఎం మాట్లాడడానికి లేచినప్పుడు ఆయన లెఫ్ట్ సైడ్లో ఉన్న బిల్డింగ్లోని 8th floor balcony నుంచే గన్ షాట్ ఫైర్ అయిందని తెలిసింది సార్. అక్కడి నుంచి ఎగ్జాక్ట్గా 118 to 120 degree trajectory యాంగిల్లో ఫైర్ అయిన ఆ బుల్లెట్స్లో ఒక బుల్లెట్ సీఎం తల లెఫ్ట్ టెంపుల్కి తగిలి సీఎం కొలాప్స్ అయ్యారు. We confirm this with the entry wound. అక్కడికి వెళ్ళి చూసినప్పుడు రిమోట్ కంట్రోల్ ద్వారా ఫైర్ చేయగల లోకల్ నాటు తుపాకీని సెట్ చేసి పెట్టారు. ఆ గన్ రిమోట్ సెన్సార్ని బట్టి చూసినప్పుడు వాళ్ళు అక్కడే 2 కిలోమీటర్ల రేడియస్ నుంచి దాన్ని ఆపరేట్ చేసి ఉంటారని అర్థమైంది.